హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని నేను మా అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజైతే మేము చేపలు తేడానికైతే వెళ్తున్నామండి. మేము గృహప్రవేశం చేసిన ఫార్టీ ఎయిట్ డేస్ వరకు అయితే మేము నాన్ వెజ్ తినలేదు అండి. ఫార్టీ ఎయిట్ డేస్ అయితే అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఫస్ట్ టైం అయితే చేపలు తెచ్చుకోవటానికి అయితే వెళ్తున్నాము. అన్ని పూజలు మనం చేయించినప్పుడు ఇంట్లో ఫార్టీ ఎయిట్ డేస్ దాకా మనం నాన్ వెజ్ ఇంట్లో తినకూడదంటండి. అలా ఉండడం వల్ల మనకు ఆ వ్రత ఫలం అయితే దక్కుతుందండి. అందుకని నాన్ వెజ్ తినకూడదు అని చెప్పారు. సో అందుకని మేము ఫార్టీ ఎయిట్ డేస్ అయిపోయేదాకా మేము తిననే లేదు అండి. మా బాబుకి చేపల కూర అంటే చాలా ఇష్టం అండి. అందుకని అమ్మ ఈరోజైతే చేపల కూర చేయమ్మా అని చెప్పాడు. సరేనని చెప్పి చేపలు అయితే తీసుకురావడానికి అయితే వచ్చామండి. ఇక్కడే వాళ్ళు నీట్గా మనకు క్లీన్ చేసి ఇచ్చేస్తారండి. కట్ చేసి ఒక రెండు మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే చేపలు ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను రండి. మాకు బాల్కనీ లాగా ఉంటుందండి. అక్కడ బట్టలు ఎండేసుకోవచ్చు, బట్టలు ఉతుక్కోవచ్చు అక్కడేను. చేపలు కూడా అక్కడే మనం క్లీన్ చేసుకోవచ్చు అండి. కాకపోతే చిన్న సందులాగా ఉంటుందండి, ఒక్క మనిషి పట్టే అంత సందు ఉంటుందండి. ఇది గుడ్డు చేప అండి, తీసేసాను మొత్తం నీట్గాను. నీళ్ళు పోసి ఫస్ట్ మనము టూ త్రీ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయని పిండుకొని కొంచెం అంటే కొంచెము ఉప్పు అయితే వేసుకొని ముందర అయితే మనం క్లీన్ చేసుకోవాలండి. అలా ఒక వన్ మినిట్ కానీ ఉప్పు వేసుకొని నిమ్మకాయ వేసుకొని అలా క్లీన్ చేసుకోవడం వల్ల అయితే మనకు చేపల కూర మనం నీసు వాసన లేకుండా చాలా బాగా ఉంటుంది. తినేటప్పుడు నీసు స్మెల్ అనేది రాదు నిమ్మకాయతో మనం క్లీన్ చేసుకోవడం వల్లను. ఉప్పు నిమ్మకాయ వేయడం వలన మనకు క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. ఫస్ట్గా క్లీన్ చేయడం చేతగాని వాళ్ళు, చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలో తెలియని వాళ్ళు ఈ విధంగా ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కలుపుకొని ఇప్పుడు మనం కానీ క్లీన్ చేసుకున్నాం అనుకో, చక్కగా పైన నల్లగా ఉండేదంతా ఆ పార్ట్ అంతా అయితే మనకు నీట్గా వచ్చేస్తుందండి. ఉప్పేసి పైన ఇలా రాయి ఉంటే రాయి మీద అయితే మనం చేసుకోవచ్చండి. చాలామందికి రాళ్ళు ఉండవు కదండి మనం క్లీన్ చేసుకోవటానికి చేపలు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఉప్పు నిమ్మకాయ వేసి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. నీకు చక్కగా పైనంతా నలుపు అంతా వచ్చేసేసి చేప అయితే నీకు తెల్లగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం చేత్తోనే నీట్గా పైన నలుపు తీసేసి వచ్చండి. ఇప్పుడు మనం ఉప్పేసి ఒక రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకుందాము. నీళ్ళు పోసుకొని చేపలు నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే నేను సరిపడైతే ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడైతే ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేస్తున్నాను. ఇప్పుడైతే ఒక ఒక టీ స్పూన్ వచ్చి కారపొడి వేస్తున్నానండి. చేపలకి ఉప్పు పసుపు కారము పట్టేటట్టు బాగా కలుపుకుందాము.
కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకుందామండి. ఈ లోపల బాగా ఊరుతుంది చేపల్లో ఉప్పు, పసుపు, కారము కలిసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు చూపిస్తాను రండి. మన చేతికి సరిపడా అంత చింతపండు అయితే తీసుకుంటున్నాను నేను. నా చేతికి సరిపడా అంత చింతపండు తీసి నీళ్ళు పోసి నానబెట్టుకుందాము. ఇప్పుడైతే నేను ఒక రెండు ఆనియన్స్ని, ఒక మూడు పెద్ద టమోటాని నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక పెద్ద బాండలు తీసుకోండి. చేపల కూర ఉడికే అంత పెద్ద బాండలు అయితే బాగుంటుంది. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జంతా నేను నీళ్ళు పోసుకొని పిండుకొని మొత్తం గుజ్జంతా అయితే తీసేసుకున్నాను. తీసుకొని కొంచెం నీళ్ళు పోసుకున్నాను. కూరకు సరిపడా అంత నీళ్ళు పోసుకొని సరిపడా ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకుంటున్నాను. కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి చేపల కూరలోకి. ఆల్రెడీ మనం చేపల్లో కొంచెం కారం వేసాం కదా వాటిని నానబెట్టడానికి. ఇప్పుడైతే మనం పులుసుకు సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే సగం టమోటాలలో సగం టమోటాలు అయితే పులుసులో అయితే వేసుకున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని రెండు పొంగులు వచ్చేంత వరకు పులుసుని బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు ఈ చేప ముక్కలు తీసుకొని పోయి మనం బాగా ఉడికిన పులుసులో అయితే వేసేద్దాము. వేసేసేసి ఒక్కొక్క ముక్కగా వేసుకుందాము. పులుసు బాగా ఉడికిన తర్వాత, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత చేప ముక్కలు కానీ వేసామంటే చేప ముక్కలు బాగా తునగకుండా మనకు నీట్గా ముక్క ముక్కగా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడైతే నేను ఒక మామిడికాయనైతే కట్ చేసి అయితే వేసుకున్నాను. మామిడికాయ వేసుకొని చేపలు వేసుకొని పులుసు చేసుకోండి, అద్దరిపోతుందండి. టేస్ట్ ఎంత బాగుంటుందంటే మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. కడాయిలో ఒక రెండు టీ స్పూన్లు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ వచ్చి ఆవాలు వేసుకొని బాగా దోరగా వాటిని ఫ్రై చేసుకోవాలండి. వీటిని మాడనివ్వకూడదు. మాడనీయకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడిందంటే చేపల కూర టేస్ట్ ఉండదండి, బాగుండదు. మాడిపోయిందంటే టేస్ట్ ఉండదు. సో వీటిని బాగా ఫ్రై చేసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాము. మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే చేపల కూర అయితే ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోవచ్చేసింది. ఒక ముక్కాలు భాగము చేపల కూర బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఈ పొడి ఎత్తి వేసుకోవాలండి. ఈ పొడి వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలు, సరిపోతుంది. ఇప్పుడైతే బాగా కలుపుకుందాము. నేను చూపిస్తున్న విధంగా కలిపితే నీకు ముక్కలు కూడా నలగకుండా బాగొస్తాయి. ఇప్పుడు మనం కడాయిలో పోపు వేసుకుందాం రండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. వేసుకొని బాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు అయితే వేస్తున్నాను. వేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఒక రెండు ఆనియన్స్ మనం కట్ చేసుకున్నాం కదండి, ఆనియన్ ముక్కలు, కరివేపాకు వేసి బాగా దోరగా ఫ్రై చేసుకుందాము.
దోరగా ఫ్రై చేసేసి ఇప్పుడు మనమైతే టమోటా ముక్కలు అయితే వేసేద్దామండి. సగం టమోటాలు అయితే కూరలో వేసాం కదా, ఇంకా ఆ సగం టమోటాలు అయితే ఫ్రైలో వేద్దాము. వేసి బాగా మెత్తగా టమోటాలు మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడు బాగా మెత్తబడిపోయాయి టమోటాలు. ఇప్పుడు ఈ పోపునంతా తీసుకొని పోయి మనం కూరలో అయితే వేసేద్దామండి. అంతేనండి. ఈ పోపు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాగా సిమ్లో పెట్టేసేసి కొంచెం బాగా ఉడకనిద్దాము కూరని. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర అయితే రెడీ అయిపోతూ ఉందండి. లాస్ట్గా అయితే మనం కొత్తిమీర వేసేద్దాము. కొత్తిమీర వేసేసి ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఉండే చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. మామిడికాయ వేయడం వల్ల దీనికి ఎక్స్ట్రా టేస్ట్ అయితే వస్తుందండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.